జగన్మోహన్ రెడ్డి అడిగిన ప్రశ్నలకు సభ్య సమాజం సిగ్గుపడేలా మంత్రులు సమాధానం చెప్పడం దురదృష్టకరమని ఎమ్మెల్సీ కుంభ రవిబాబు పేర్కొన్నారు. జగన్మోహన్ రెడ్డి అడిగిన ప్రశ్నలకు సభ్య సమాజం సిగ్గుపడేలా మంత్రులు సమాధానం చెప్పడం దురదృష్టకరమని ఎమ్మెల్సీ కుంభ రవిబాబు పేర్కొన్నారు. విశాఖలో ఆయన మీడియాతో మాట్లాడుతూ మంత్రులు హుందాగా, గౌరవంగా వ్యవహరించాలన్నారు. జగన్ ప్రశ్నలకు చంద్రబాబు, లోకేష్, పవన్లు ఒక్కసారైనా సమాధానం చెప్పారా అని ప్రశ్నించారు. సమాధానం చెప్పలేక మంత్రులతో వ్యక్తిగత విమర్శలు చేయిస్తున్నారని ధ్వజమెత్తారు.
గా సమాధానాలు చెప్పడం అనేది చాలా దురదృష్టం. బాధ్యత కలిగినటువంటి మంత్రులు, నాయకులు సభ్య సమాజంలో తలదించుకునే విధంగా వాళ్ళు మాట్లాడటం, వాళ్ళ చేతలు సమాజం ఎల్లవేళలా గుర్తిస్తున్నటువంటి విషయాన్ని వాళ్ళు మర్చిపోతున్నట్టున్నారు. ఇది సరైన విధానం కాదు. ప్రజాస్వామ్యం పాలకపక్షమైనా ప్రతిపక్షమైనా విమర్శలు, సద్విమర్శలు హుందాగా బాధ్యతాయుతంగా చేయాలి. కానీ అసభ్య పదజాలంతో, అనుచితమైనటువంటి వ్యాఖ్యలతోటి బజారు మనుషుల్లా మాట్లాడుకోవడం అనేది అది మంచి సంస్కారం కాదు, మంచి సాంప్రదాయం అంతకన్నా కాదు. ఇవాళ కూటమి ప్రభుత్వం అబద్ధాలే ఆలంబనగా, అసత్యాలే పెట్టుబడిగా పరిపాలన చేస్తున్నటువంటి విషయం రాష్ట్ర ప్రజానీకం మొత్తం కూడా గమనిస్తూనే ఉన్నారు. ఇవాళ కూటమి నాయకులు మాట్లాడే ప్రతి మాట కూడా రాష్ట్ర ప్రజానీకాన్ని మభ్యపెడుతూ, మోసం చేస్తూ వారు వందలాది ఫేక్ న్యూస్ ఫ్యాక్టరీలు స్థాపించి ఆ ఫేక్ న్యూస్ ఫ్యాక్టరీల ద్వారా రాష్ట్రంలో ఉన్నటువంటి సభ్య సమాజాన్ని మభ్యపెడదామని కనుక వాళ్ళు ప్రయత్నిస్తే సరైనటువంటి సమయంలో రాష్ట్ర ప్రజానీకం తగిన గుణపాఠం చెప్తారని కూడా ఈ సందర్భంగా ఆధారాలతో కూడినటువంటి సమాధానం చంద్రబాబు నాయుడు గారు చెప్పారా? ఈ రోజు కూడా వారు సరిగ్గా మాట్లాడరు. వారి మంత్రివర్గ సహచరులతోటి అవాస్తవాలు, అపోహలతో మాట్లాడిస్తుంటారు ఆయన. ఇది సరైనటువంటి విధానం కాదనేది నా వ్యక్తిగత అభిప్రాయం. చంద్రబాబు నాయుడు గారు చాలా సందర్భాల్లో నేను నిప్పు తుప్పు అని మాట్లాడతారు. రాష్ట్రంలో IT రంగాన్ని తీసుకొచ్చింది నేనని మాట్లాడతారు. ఇవాళ కొత్తగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ని రాష్ట్రంలో ప్రవేశపెడుతున్నారని మాట్లాడుతున్నారు. ప్రపంచంలో అధునాతకమైనటువంటి టెక్నాలజీ ఎక్కడ వచ్చినా దాన్ని నేనే ప్రవేశపెట్టానని ప్రజల్లో ఒక అపోహ క్రియేట్ చేయడానికి చాలా తాపత్రయపడతారు. దురదృష్టం ఏంటంటే ఆయనకున్నటువంటి ఎల్లో మీడియా, ఆ ఎల్లో మీడియా ద్వారా రాష్ట్ర ప్రజానీకంలో ఆయన చెప్పదలుచుకున్నటువంటి అబద్ధాలు స్పష్టంగా చెప్పే ప్రయత్నం, ప్రజలు నమ్మే విధంగా అబద్ధాలను వండించే ప్రయత్నం గట్టిగా చేస్తారు ఆయన. నిన్న జగన్ గారు కొన్ని ప్రశ్నలు స్ట్రైట్ గా సంధించారు ఆయనకి. ఎన్నికల సందర్భంలో సూపర్ 6 గ్యారంటీ నాది హామీ అని చాలా స్పష్టంగా మాట్లాడుతూ ఆ గ్యారంటీలకి బాండ్లు కూడా ఇస్తున్నట్టు చూపించారు. ఆ బాండ్లని ఇంటింటికి తిరిగి పంపిణీ కూడా చేశారు వారు. ఇవాళ ఏమైపోయినాయి ఆ సూపర్ 6? వారు ఇచ్చినటువంటి బాండ్లకి సమాధానం చెప్పాలి. అంతేకాకుండా మరొకడు.